కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 28 బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆదాయం నిలకడగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించి విదేశాల నుంచి ఆఫర్ అందుతుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు పొందుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఇక వస్తులాభాలు ఉంటాయి. పనులు సజావుగా సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. దైవచింతన మేలు చేస్తుంది. ఈ రాశి వారు ఈరోజు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. జీవితానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. ఆర్థిక సంతోషానికి సంబంధించి సరైన స్నేహితుడు వ్యాపారంలో మిత్రుడవుతారు. మంచి విజయంతో ముందుకు సాగుతారు. పనులు మీరు అనుకున్నంత విధంగా పూర్తి చేస్తారు. మీ మీ రంగంలో మీరు ఊహించని ప్రోత్సాహ వాతావరణం ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రేమికులు విజయాన్ని సాధిస్తారు. ఆపదలు ఉన్న వారిని ఆదుకుంటారు. మీ మంచితనంతో ఇంటా బయట గౌరవ మర్యాదలు పొందుతారు. మీ నుంచి సహాయం పొందిన వారు మీకు మేలు చేస్తారు. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ఆశించిన పనులన్నీ శ్రమ మీద పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి ఒక మోస్తరుగా ఉంది. విద్యార్థులకు పర్వాలేదు. టెక్నాలజీ నిపుణులు, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి పురోగతి ఉంటుంది.
నిరుద్యోగులకు ఉద్యోగాలకు సంబంధించి నూతన ఆఫర్లు వస్తాయి. వాయిదా వేసిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే ముందు కుంకుమను ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.